ఈ రోజు ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాషా దినోత్సవం. ఈ రోజు మా చిట్టి తల్లిని తెలుగు తల్లిగా తయారు చేస్తున్నాను. వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పేసి. అప్పట్లో మాక్సిమం అందరూ హై స్కూల్స్లో చదువుకునేవారు. తెలుగు భాషకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఉండేది. ఇప్పుడు అలాంటి స్కూల్లో వేయడానికి తల్లిదండ్రులు ఏమాత్రం ఇష్టపడడం లేదు. ఇప్పుడు కాన్వెంట్స్లోనే మాక్సిమం అందరూ చదువుకుంటున్నారు. కాన్వెంట్ అంటే ఇంకా మాక్సిమం ఇంగ్లీష్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా అందరూ కూడా.
స్కూల్స్
వాళ్ళకున్న పరిధిలో మాత్రం ఎంత చెప్పాలో అంత తెలుగు మాత్రమే చెప్తున్నారు. పిల్లలకి తెలుగు రాయడం అనేది, చదవడం అనేది అస్సలు రావడం లేదు.
మా
మాట్లాడడానికి తెలుగు మాట్లాడతారు కానీ as a behavioural skills coach నా దగ్గరికి వచ్చిన పిల్లల్ని తెలుగులో రాయమన్నప్పుడు, చదవమన్నప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తెలుగు భాష గురించి ఎంతో మంది నాయకులు, గిడుగు రామ్మూర్తి గారు, గురజాడ అప్పారావు గారు, వీరేశలింగం పంతులు గారు, ఇంకా చాలా మందే ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎంతో కృషి చేశారు. పేరెంట్స్ గా మన పిల్లలకి మనం తెలుగు భాష గురించి, తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి నేర్పించడము, చెప్పడము చేస్తూ ఉండాలి. ఇంగ్లీషు నేర్చుకోవడం తప్పు కాదు, అలాగే తెలుగు భాషని నెగ్లెక్ట్ చేయడం చాలా తప్పు. మా తెలుగు తల్లి అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందనేది కమెంట్లో తెలియజేయండి. దేశ భాషలందు తెలుగు లెస్స, మన భాష మన గర్వం, తెలుగు భాషని గౌరవిద్దాం. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.